నిన్న చంద్రబాబు నాయుడు గారు ఈ మాట అన్నారు. అదేంటంటే, నకిలీ మద్యం తయారు చేసిన విక్రయించిన వారికి అదే చివరి రోజు. చంద్రబాబు నాయుడు గారు అన్న మాట విన్నాక నాకైతే మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు ఈ మాట చెప్పారు, ఒక్కసారైనా పర్ఫెక్ట్గా అమలైందా అనిపించింది. ఆడబిడ్డల వైపు కన్నెత్తి చూస్తే ఆడబిడ్డల మానం కంటే ఏది గొప్పది కాదు, ఆడబిడ్డల జోలికి వస్తే అదే ఆఖరి రోజు, గుర్తుపెట్టుకోండి, ఇది నా హెచ్చరిక ఐదన్నారు. ఆ తర్వాత ఎన్నో అత్యాచారాలు జరిగినాయి. ఆ తర్వాత రౌడీయిజం చేయాలని చూస్తే సహించేది లేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉండదు, రౌడీల్ని అణిచివేసిన ఘనత నాది, రౌడీయిజం చేయాలని చూస్తే అదే ఆఖరి రోజు అని చెప్తారు. ఆ తర్వాత ఎన్నో రౌడీయిజం సంబంధించిన ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. స్వయంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పాపం ఈయన మన పార్టీలో ఉన్నప్పుడు చాలా మంచి వ్యక్తి. ఆ తర్వాత ఇప్పుడు కూడా చాలామంది కొంతమంది చెప్తూ ఉంటారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి ఐదని. మరి టీడీపీలో పోయాక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద గడిచిన ఎప్పుడు లేనని ఆరోపణలు ఇప్పుడు వచ్చినాయి. స్వయంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన దాడి చేశారు ఐదని. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఏంటంటే రౌడీయిజం చేసేది ఇట్లాంటిది కాదు. మరి దాడి చేసే ఘటనలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి హ్యాండ్ ఉందని చెప్పి మాట్లాడినట్టు అందరూ చూసాం. స్వయంగా ప్రశాంత్ రెడ్డి గారు అనుచరులు వెళ్ళి అక్కడికి వెళ్ళి దాడి చేసి ప్రపంచం మొత్తం చూసింది. చర్యలు మాత్రం లేవు. రౌడీయిజం చేస్తే మళ్ళీ ఆఖరి రోజు అంటారు. మళ్ళీ అవినీతి చేయాలని చూస్తే ఏ ఎమ్మెల్యే అయినా ఎవరికైనా హెచ్చరిక, సహించేది లేదు, తెలుగుదేశం పార్టీ అటువంటి వాళ్ళని ఉపేక్షించదు అంటారు. విచ్చలవిడిగా మద్యం, ఇసుక ఎట్లా పడితే అట్లా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మైనింగ్ దాంట్లో అక్రమంగా ఉన్నారు, మైనింగ్ లీజులు అని చెప్పి ఆ మధ్య పెద్ద చర్చనీయాంశమైంది. జమీన్ రైతు అనే పత్రిక బయట పెట్టింది ఆ వాస్తవాలు. సో ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జగన్ గారు రేపు వెళ్తారనగా ముందు రోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకా నేను ఎటువంటి మైనింగ్ దాంట్లో ఏలు పెట్టను, నాకు అవసరం లేదు, నా పని నేను చేసుకుంటాను, నాకు వద్దు అసలు, నాకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆగిపోయారు. మరి ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గతంలో ఇంత పెద్ద ఆరోపణలు ఆయన మీద ఎప్పుడూ లేవు. చాలా సౌమ్యుడు అంటారు, మా దగ్గర కూడా ఆయన మంచి పేరు ఉండదు, మాకు కూడా వినిపించేది ఆయన పేరు. ఆయన దగ్గరికి వెళ్తే ఎవడికైనా సాయం చేస్తాడు, ఆయన పార్టీలు ఇవన్నీ కాదు, ఆయన వ్యక్తిత్వాన్ని నమ్ముతాడు, మంచి వ్యక్తి ఐదనేవాళ్ళు. మరి ఈరోజు పరిస్థితి ఏంటి? ఇక ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు గంజాయి కేసులు రిపోర్ట్ అయితే ఈ రాష్ట్రంలో సహించేది లేదు, అదే ఆఖరి రోజు హెచ్చరిస్తానంటాడు. విపరీతంగా గంజాయి కేసులు నడుస్తున్నాయి, విపరీతంగా నమోదవుతూ ఉన్నాయి. ఇక చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కానీ ఇంకా అదే ఆఖరి రోజు ఎవరికైనా అని ఎన్నిసార్లు అన్నారో ఎవరి మీద చర్యలు తీసుకున్నారో చెప్పండి. ఆడబిడ్డలపైన అత్యాచారాలు ఏమన్నా ఆపగలిగారా? రౌడీయిజాన్ని ఏమన్నా ఆపగలిగారా? గంజాయి కేసులు ఏమన్నా ఆపగలిగారా? ఏం ఆపగలిగారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇదేంటయ్యా అని క్వశ్చన్ చేస్తే ఇదేంటి అని క్వశ్చన్ చేస్తే వాళ్ళ మీద కేసులు. మద్యం అనేది తెల్లారే 5 నుంచి అమ్మకాలు మొదలయ్యి రాత్రి ఎప్పుడు అర్ధరాత్రి పొద్దుపోయినా కూడా అమ్ముతూ ఉంటారు. ఇంకొన్ని కొన్ని ఏరియాల్లో అయితే 24x7 దొరుకుతూ ఉంది. బెల్ట్ షాపులు విపరీతంగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇక నకిలీ మద్యం అమ్ముతున్నారని చెప్పి స్వయంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి రాసి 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 వాళ్ళ చేతులకు కూడా అలతొచ్చేసింది. అయినా కానీ ఏమైనా చర్యలు తీసుకున్నారా? తంబళ్లపల్లి ఇష్యూ, లేకపోతే ఇబ్రహీంపట్నం ఇష్యూ, ఏలూరు ఇష్యూ, ఇట్లాంటి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఏమి సిట్టేసిరా? వేయలే. లేదు బెల్ట్ షాపులు రద్దు చేస్తామన్నారా? రద్దు చేయట్లేదు. ఆ స్టేట్మెంటే మీ దగ్గర నుంచి రావట్లా. ఇదే చంద్రబాబు నాయుడు గారు 2014లో నా మొట్టమొదటి 5 సంతకాల్లో బెల్ట్ షాపులు రద్దుకు కూడా ఒక సంతకం పెడుతున్నాను అన్నారు. ఆ బెల్ట్ షాపులు రద్దు మరి ఇప్పుడు ఎందుకు కావట్లా? అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ చంద్రబాబు నాయుడు గారు మర్చిపోతూ ఉంటారు. అంటే నాకేమనిపించింది అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎదురుకు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. నకిలీ మద్యం ఆయనకే సంబంధం లే, కానీ ఆయన మీద పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వచ్చినాయి కూటమి ప్రభుత్వం వచ్చాక. ఆయన రౌడీయిజం చేశారు అని చెప్పి అది కూడా కల్లారా నెల్లూరు ఆయన కోవూరు ఎమ్మెల్యే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళి చెప్పారు. ప్రపంచం మొత్తం చూసింది ఆ వీడియోలు. ఆయన ముందు ఇవన్నీ స్టేట్మెంట్లు ఇచ్చారు చూడండి. అది ఇంకా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీరు ఇటువంటి స్టేట్మెంట్లు ఎక్కువ ఇస్తూ ఉంటారు? అదే ఆఖరి రోజు, అదే ఆఖరి రోజు అంటారు. ఎన్నిటి మధ్య మీరు చర్యలు తీసుకున్నారు? గంధపు చెక్కల వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారా? లేకపోతే రౌడీల మీద చర్యలు తీసుకున్నారా? లేకపోతే గంజాయి కేసుల దాని మీద చర్యలు తీసుకున్నారా? లేకపోతే అవినీతి చేసే ఎమ్మెల్యేలపైన చర్యలు తీసుకున్నారా? లేదా ఆడబిడ్డలపైన అత్యాచారం చేసే వాళ్ళపైన చర్యలు తీసుకున్నారా? ఏమన్నంటే ఆఖరి రోజు సీరియస్ వార్నింగ్, హెచ్చరిక. ఇంతకు మించి మీరు ఏమన్నా చేయగలిగారా? ఏమీ చేయలే. ఆఖరికి ఆ నెల్లూరు ఇష్యూ, ఆయన అరుణ అని ఒక ఆమె ఉంది, శ్రీకాంత్ పెరోల్ అంశం. ఆ అంశంలో మీ ఎమ్మెల్యేలు స్వయంగా దొరికారు. మీ ఎమ్మెల్యేలే లెటర్ ఇచ్చారు. పెరోల్ ఒక కరుడు కట్టిన నేరస్తుడికి హోంశాఖ వాళ్ళు అయితే వద్దు అని చెప్పినా కూడా హోంమంత్రి గారు బయటకు వదిలిపెట్టారు. ఇంత దారుణమైన ఘటనలను మీ హయాంలో జరుగుతుంది. మళ్ళీ హెచ్చరికలు.